పార్లమెంట్ ఎన్నికలకు బీజేపీ వ్యూహాలు రచిస్తోంది. ఇవాళ ఢిల్లీలో ఒక కీలక సమావేశం కూడా జరపబోతోంది. దక్షిణాది రాష్ట్రాల నేతలతో భేటీ కాబోతున్నారు జేపీ నడ్డా. పార్లమెంట్ అభ్యర్థుల ఖరారు, ఇతర అంశాలపై చర్చ జరగబోతోంది. తెలంగాణ నుంచి కిషన్ రెడ్డి, బండి సంజయ్ హాజరు కాబోతున్నారు. పార్లమెంట్ ఎన్నికలకు సిద్ధమవుతోంది బీజేపీ. హ్యాట్రిక్ పై కన్నేసిన కమల దళం వ్యూహాత్మకంగా ముందుకు వెళ్తోంది. ముఖ్యంగా దక్షిణాది రాష్ట్రాలపై ఫోకస్ పెట్టిన బీజేపీ ఇవాళ ఢిల్లీలో ఒక కీలక సమావేశం నిర్వహిస్తోంది. బీజేపీ జాతీయ అధ్యక్షుడు జేపీ నడ్డా అధ్యక్షతన ఈ భేటీ జరగబోతోంది. దక్షిణాది రాష్ట్రాల సమావేశానికి తెలంగాణ నుంచి కిషన్ రెడ్డి, బండి సంజయ్తో పాటు బీజేపీ ప్రధాన కార్యదర్శులు అటెండ్ కాబోతున్నారు. తెలంగాణ పార్లమెంటు స్థానాలను 5 క్లస్టర్స్ గా విభజించింది బీజేపీ. ఒక్కో క్లస్టర్ కి ఒక్కో నేతను ఇన్ఛార్జిగా నియమించింది, బాధ్యతలు అప్పగించింది. దాంతో క్లస్టర్ ఇన్ఛార్జీలు కూడా ఈ మీటింగ్ కు హాజరు కాబోతున్నారు. తెలంగాణలో అత్యధిక స్థానాలు సాధించడమే లక్ష్యంగా ఇవాళ చర్చలు సాగనున్నాయి. ఆపరేషన్ దక్షిణ అంటూ బీజేపీ చేస్తున్న వ్యూహ రచనపై మా స్పెషల్ కరెస్పాండెంట్ శ్రీధర్ ప్రసాద్ మరిన్ని వివరాలు అందిస్తారు. శ్రీధర్ ప్రసాద్, ఇప్పటికే అమిత్ షా హైదరాబాద్, ఆ తర్వాత పార్లమెంటు సెగ్మెంట్లకు ఇన్ఛార్జ్ల ప్రకటన తర్వాత నడ్డా మీటింగ్ ఏ అంశాలపై ఫోకస్ చేయబోతోంది?
రైట్, మూడోసారి దేశవ్యాప్తంగా దేశంలో అధికారంలోకి రావాలనుకుంటున్న బీజేపీ ప్రధానంగా దక్షిణ భారతదేశంపై ఈసారి స్పెషల్గా ఫోకస్ పెట్టింది. మరీ ముఖ్యంగా తెలంగాణలో ఎట్టి పరిస్థితుల్లో 10 స్థానాలు గెలవడమే లక్ష్యంగా బీజేపీ వ్యూహాలు రచించుకుంటుంది. ఇప్పటికే కేంద్ర మంత్రి అమిత్ షా ఒక దఫా వచ్చి పార్టీ శ్రేణులందరికీ కూడా అసెంబ్లీ ఎన్నికల ఫలితాల తర్వాత ఒక డైరెక్షన్ ఇచ్చారు. గ్రామ గ్రామాన బీజేపీ ప్రచారం ఏ విధంగా ఉండాలి, మన టార్గెట్ ఎంత, మన తెలంగాణలో ఏ విధంగా సక్సెస్ కావాలని చెప్పేసి అమిత్ షా ఒక రోడ్ మ్యాప్ ఇచ్చిపోయిన తర్వాత ఇక ముఖ్య నాయకులంతా కూడా ఇప్పటికే తెలంగాణకు ఒకసారి ట్రిప్ వేశారు. వాళ్ళంతా కూడా బీజేపీ కార్యకర్తలతో 3 రోజుల పాటుగా బీజేపీ ముఖ్య నాయకులతో సమావేశమయ్యారు. ఇప్పుడు ఢిల్లీకి మారింది సీన్ అంతా కూడా. ఎందుకంటే సంక్రాంతి తర్వాత అభ్యర్థుల్ని ఖరారు చేస్తారు, అభ్యర్థులను ప్రకటిస్తారని చెప్పేసి ఒక వార్తలు వస్తున్న నేపథ్యంలో అభ్యర్థుల ఖరారుకు సంబంధించి ఎన్నికల వ్యూహానికి సంబంధించి జాతీయ అధ్యక్షుడు నడ్డాతో ఇవాళ తెలంగాణతో పాటుగా దక్షిణాది నేతలంతా కూడా భేటీ కాబోతున్నారు. తెలుగు రాష్ట్రాలతో పాటుగా మరి ముఖ్యంగా తెలంగాణ నుంచి ఇప్పటికే క్లస్టర్లుగా విభజించింది పార్లమెంట్ స్థానాలు. 17 పార్లమెంట్ స్థానాలను బీజేపీ క్లస్టర్లుగా విభజించి ఆ క్లస్టర్లకు ఇన్ఛార్జీలు నియమించింది. అటు గెలిచిన 8 మంది ఎమ్మెల్యేలతో పాటుగా మాజీ ఎమ్మెల్యేలు, మాజీ మంత్రులు కొంతమందిని కూడా అందరినీ ఇన్ఛార్జీలుగా నియమించింది. కాబట్టి వారందరితోని కూలంకషంగా ఈరోజు నడ్డా చర్చించబోతున్నారు. ప్రధానంగా ప్రతి పార్లమెంట్ నియోజకవర్గానికి ముగ్గురు చొప్పున అభ్యర్థులను కూడా ఒక లిస్ట్ తయారు చేసినట్టు తెలుస్తుంది. అందులో ఫైనల్ చేయాలని చెప్పేసి కూడా ఇప్పటికే రాష్ట్ర నాయకత్వం జాతీయ నాయకత్వం ముందు ఒక లిస్టు పెట్టింది. దానిపై కూడా ఆమోద ముద్ర వేసే అవకాశం కనిపిస్తుంది. ఎన్నికల నోటిఫికేషన్ షెడ్యూల్కు ముందే అభ్యర్థుల్ని ప్రకటించుకొని ఎన్నికలకు సంబంధించిన విధి విధానాలు కావచ్చు, ఎన్నికల ప్రచారానికి సంబంధించిన వాటిపై ఒక పక్కాగా ప్రణాళికలతో ముందుకు వెళ్ళాలని చెప్పేసి బీజేపీ భావిస్తుంది. కాబట్టి చాలా సీరియస్గానే తెలంగాణపై ఫోకస్ పెట్టింది. ఎందుకంటే అసెంబ్లీ ఎన్నికల్లో అంటే ఆశించిన మేర ఫలితాలు రాకపోయినప్పటికీ కూడా గతం ఎన్నికలతో పోలిస్తే 8 స్థానాలు బీజేపీ గెలవడం అనేది ఒక చిన్న విషయం కాదు. ఎందుకంటే ఎప్పుడు కూడా 1-2 స్థానాలకే బీజేపీ పరిమితమైంది అసెంబ్లీ ఎన్నికల్లో.
రైట్
ఈసారి 8 స్థానాలు గెలిచింది కాబట్టి పార్లమెంట్లో చాలా స్కోప్ ఉందని చెప్పేసి బీజేపీ భావిస్తుంది. 10 స్థానాలు ఎట్టి పరిస్థితుల్లో గెలిపే లక్ష్యంగా ఈరోజు ఢిల్లీలో మీటింగ్ జరగబోతుంది.
రైట్ ప్రసాద్.